హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలక తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈవేళ అయితే టూ టాప్ క్వాలిటీ రెండు కోడి పుంజులను అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో అయితే పూర్తి దాకా చూడండి, వీటి యొక్క ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కోడి కాకి, హైటు ఇరవై రెండు, వెయిటు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పన్నెండు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కోడి కాకి డబుల్ బాడీ బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఓకే, రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి కక్కెర, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పదమూడు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంది. బ్రదర్ అయితే మన ఛానల్లో డైలీగా వీడియోస్ అయితే పెడతారు ఫ్రెండ్స్. అలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీళ్ళ యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు. Thanks friends. జై హింద్.